హలో! ఎట్లున్నారు? మంచిగా ఉండాలి. మేమైతే మంచిగా ఉన్నాం. మీరంతా కూడా మంచిగా ఉండాలి, మంచిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ అన్నమాట. ఇక్కడైతే బట్టలు ఆరేస్తుంది అనమాట. అమ్మ వాళ్ళు దేవుని చేస్తున్నారు కదా, ఇంకా పండగ చేస్తున్నారు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడైతే సోమవారం రోజు అన్నమాట. మంగళవారం రోజు పండగ చేస్తుంది. ఇక్కడైతే అక్క బట్టలన్నీ పిండేసి బట్టలు అయితే ఇంకా ఆరేయడం అయిపోయింది అనమాట. ఇంకా అదే ముగ్గులు అయితే చూపెడతా ఉన్నాను. ఇంకా స్వీటీ వచ్చేసి మొన్న పొయ్యి చేపించుకుంది కదా అమ్మతోని. ఇంకా ఆ పొయ్యి మీద కట్టెలు పెట్టి ఇంకా అన్నం రైస్ ఏమో పెట్టిందండి. ఇంకా కట్టెలు అయితే అవి అంటు పెట్టాను. ఇంకా అక్కడైతే రైస్ అయితే అవుతూ ఉందన్నమాట.
ఏంటి? ఏం చెట్లు?
ఇంకా ఇక్కడ వచ్చేసి అక్కును అమ్మ, అక్క అప్పుడే వచ్చిందనమాట. ఇంకా అక్కును అమ్మ ఇద్దరు కలిసి కంకణాలు అయితే కడతా ఉన్నారనమాట. అయ్యా, ఎందుకు?
ఏంటిది అది? కదారా.
ఇది వచ్చేసి ఇంకా మంగళవారం ఈవినింగ్ అనమాట. నైటు 12 అవుతుంది అప్పటికి టైం వచ్చేసి. ఇంకా అక్కడైతే ఇంకా పండగ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా నిద్ర లేక ముఖాలు చూడండి, కళ్ళన్నీ గుంజుకపోయి పీక్కపోయినాయి అనమాట. నిద్ర అయితే అస్సలు లేదు మొత్తం. ఇంకా అక్కడ నిద్ర లేకనైతే ముఖాలన్నీ పీక్కపోయినాయి అండి. అండ్ మార్నింగ్ వరకు అలాగే నిద్ర లేకుంటున్నాం అన్నమాట అందరము. ఇంకా అక్క వచ్చేసి ఇవన్నీ మొత్తం గచ్చులు ఇట్లా అవన్నీ కడిగేసింది అనమాట. ఇంకా నైటే బాసనలు ఇట్లా అన్నీ తోమేసినాము. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా అవన్నీ కడిగాక కొద్దిగా వాటర్ ఇగ్గాక ఇంకా ముగ్గు అయితే పెడతా ఉందన్నమాట. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి ముందు ముగ్గు అయితే వేస్తూ ఉంది అక్క. అప్పుడు టైం వచ్చేసి 3 అవుతుందండి. టైం కరెక్ట్ 3 అవుతుంది. ఇంకా 3కి మొత్తం కడిగేసి ఇంకా ముగ్గులు అయితే పెట్టేస్తుంది. ఇంకా తొందర అయిపోయింది అనమాట పని అయితే. ఇంకా అక్కడ పెట్టేసింది. ఇంకా బయట అయితే కడగలేదు. ఫస్ట్ అయితే 3 అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంట్లో కడిగేసి ఇంట్లో ముగ్గులు అయితే పెట్టేసింది. ఇంట్లో ముగ్గులు పెట్టినాక ఇంకా మొత్తం అయితే ఇంకా అక్క ముగ్గులు పెడతా ఉంటే ఇంకా నేను కడపలు కడుక్కొచ్చి కడపలు అయితే పూదించుకుంటా. కడపలు అయితే పూదించాను అనమాట. అక్క వాళ్ళ రెండు గుమ్మాలే, ఇంకా అమ్మాయి వాళ్ళవి, ఇంకా బయట గుమ్మము అవన్నీ పూజించుకుంటూ ఇంకా అక్కడికే టైము సరిపోయిందనమాట. ఇంకా టైం ఉంది, ఇంకా నైట్ అంతా నిద్రలేదు కదా అని చెప్పేసి కాసేపు ముగ్గులేసి తర్వాత మళ్ళీ కాసేపు అప్పటికి 3:40 ఏమో అవుతుంది. 3:40 వరకు ముగ్గులు వేసడం అయిపోయింది. ఇంకా పని ఏం లేదు, ఎటు చూసినా ఏం పని లేదని చెప్పేసి మళ్ళీ పడుకున్నాం కాసేపు అట్లా ఒరిగినామన్నమాట అంతే. నైట్ నుంచి వెళ్ళి అసలు పడుకోలే కదా, అందుకని చెప్పేసి కొద్దిగా అట్లా ఒరిగామన్నమాట.
ఎగిరిపోతాయి గాలికి. ముగ్గెత్తే కళ్ళు ఉండే.
3 అవుతుంది టైం. అక్కడ కూడా వేసే. ఆగమో నేను నిద్రలేక పసుపు కుంకుమతో బొట్లు మోకాలు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఒకసేపు అయితే పడుకున్నాము. ఇంకా అక్కడ వచ్చేసి పెద్దక్క, స్వీటీ, టోనీ ముగ్గురు ఆ మంచంలో పడుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి అక్క అయితే ఇంకా బయట కూడా కడిగేసి బయట మొత్తం క్లీన్ చేసేసింది. క్లీన్ చేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తుంది. ముగ్గు అయితే సూపర్గా వచ్చింది. ఇంకా ముగ్గు అయితే పెట్టేయడం అయిపోయినాక కాసేపు అయితే ఒక అర్ధగంట అట్లా పడుకున్నాం అన్నమాట. అర్ధగంట పడుకొని మళ్ళీ లేచి ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అవన్నీ మళ్ళీ కట్ చేసాం. అది రేపటి బ్లాగులో అయితే ఖచ్చితంగా పెడతాను, చూడండి. మంచిగా ఉంటాయి వీడియోస్ అయితే ఇంకా. అండ్ మన వీడియో అయితే లైక్ కొట్టండి, కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
చాలు.
వీడియో అయితే ఇలా కంటిన్యూ అవుతుంది, చూడండి.
కొంచెం
లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ కట్ చేసి పక్కకు పెట్టేసాం. ఇంకా ఇక మేము స్నానాలు అయితే చేసుకోవాలి. పండుకోలే.